అమీన్పూర్ మండలం బీరంగూడ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణాన్ని గురువారం పురోహితులు, అర్చకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితులు, అర్చకుల మంత్రోచ్చారణల మధ్య మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఆలయ ఈవో శశిధర్ గుప్తా, ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతులు పట్టు వస్త్రాలను, తలంబ్రాలను స్వామివారికి సమర్పించారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమైన కళ్యాణోత్సవ వేడుకలు వేద పండితులు ప్రహ్లాదు వారి బృందంచే మధ్యాహ్నం వరకు కొనసాగించారు. అర్చకుల మంత్రోచ్చారాలతో మధ్య మేళతాళాలతో ఉత్సవ విగ్రహాలను వేదికకు తీసుకొచ్చి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులు అక్షింతలు సమర్పించి ఆశీర్వచనాన్ని పొందారు. ఈ కళ్యాణ మహోత్సవంలో సంగారెడ్డి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధారాణి, ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
నుంచి ప్రసవం జరిగిన తర్వాత పుట్టింది. ఆమె రాజుకు పుట్టింది కాబట్టి పార్వతి అనేటటువంటి నామాన్ని సంతరించుకుంది. కాబట్టి హైమవతి అనేటటువంటి పేరు వచ్చింది. ఆమె ఆమెకు ఎదుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా ఆమెని విద్యాభ్యాసానికి పంపించారు. ఈశమంగళం జగదీశ పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం, పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం.
మరి ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాల భాగంగా మరి ఈరోజు శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి ఈరోజు శివపార్వతుల కళ్యాణము చేయడం జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మరి దీనికి ఇక్కడ భక్తులు కూడా చాలా మంది ఇచ్చేశారు. మరి భక్తులకు కూడా ఇక్కడ వారికి మరి కళ్యాణం జరగగానే వారి అక్షంతలు కూడా వేసి స్వామివారిని వారు అందరూ దర్శించుకుంటున్నారు. మరి ఆ స్వామివారికి ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ వారికి ఎల్లవేళలా ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, అష్టైశ్వర్యాలు వాళ్ళకు కలగాలని మేము ఆ దేవునికి ద్వారా భక్తులకు అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నాము. మరి ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా రెండో రోజు కళ్యాణం జరిగింది. మరి రేపు మూడో రోజు రేపు సాయంత్రము ఆరు గంటలకు, ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు రథోత్సవం కార్యక్రమం ఉంటది. ఈ రథోత్సవ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నాము. మరి రథోత్సవ కార్యక్రమంలో మరి చాలా మంది భక్తులు విచ్చేస్తారు. ఇంచుమించు పదివేల మంది భక్తులు విచ్చేస్తారు. దీనికి మరి పోలీసు వారు కూడా వంద మంది వారు ఈ యొక్క ఏర్పాట్లు విచ్చేస్తారు. ఈ యొక్క రథోత్సవంలో తాడు ద్వారా ఈ గుడి చుట్టూ రథము తిరుగుతుంది. ఈ